హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఈరోజు అయితే ఒక స్పెషల్ చేయాలనుకుంటున్నా. ఆ స్పెషల్ ఏంటంటే చికెను చింతకాయలతో చింతపులుసు. ఇంతవరకు అయితే ఎవరు చేయలేదనుకుంటా, మా అమ్మ వాళ్ళు అయితే బాగా చేసేది. దాంట్లో కావాల్సిన ఏంటేంటి అంటే ఉల్లిగడ్డలు కావాలి, ఉప్పు, ఎల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, కారం, నూనె, నానబెట్టిన బియ్యము, పసుపు. నూనె అయితే పోస్తున్నా చూడండి. చింతపులుసు కాబట్టి కొంచెమే పోసుకోవాలి, ఎందుకంటే చికెన్లో చాలా నూనె వస్తుంది. మళ్ళీ చింతకాయలు అయితే ఉడకబెట్టిన చూడండి. గంటే ఉల్లిగడ్డ అయితే వేస్తున్నా చూడండి. పసుపు అయితే వేసాను, ఉల్లిగడ్డలనే వేయాలి పసుపు. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికినాయి నూనెలా. తర్వాత చికెన్ అయితే వేస్తున్నా, ఉప్పు అయితే వేస్తున్నా. ముక్కలలోనే ఉప్పు వేయాలి, ఎందుకంటే ముక్కలు చప్పగా ఉండకుండా ఉంటుంది. మసాలా అయితే దంచుతున్నాం, ఎల్లిపాయ మసాలా పచ్చిదే దంచాలి, టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పటికి దంచేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మసాలా అయితే ఎల్లిపాయ మసాలా పొడి అయితే వేస్తున్నా. మా పాప చూడండి నాకైతే హెల్ప్ చేస్తుంది. నానబెట్టిన బియ్యం అయితే దంచుతుంది. కారం అయితే వేస్తున్న ఫ్రెండ్స్. కూర అయితే చూడండి ఇట్లయితే ఉడికింది. ఇట్లా ఉడికినాక ఒక రెండు చెంచాల కారం అయితే వేసుకుంటే సరిపోతుంది. నీళ్ళు చికెన్లో అయితే పోయాలి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. అసలు మా అమ్మ చేసేది, నాకైతే చేయరాదు, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను నేను. చింతకాయలలో అయితే నీళ్ళు పోసుకొని ఇట్లయితే విసకాలి బాగా ఫ్రెండ్స్. ఇగో ఇదంతా ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇదంతా అంతా ఇట్లా పిండి తీసేయాలి. ఇదంతా పిసికినాక చింతపులుసు అయితే చికెన్లో పోసుకోవాలి ఫ్రెండ్స్. అయితే చాలా బాగుంటుంది అసలుకి. మా నానమ్మలు అమ్మమ్మలు చేసేవాళ్ళు.
మమ్మీ, నీకు చింతపులుసు ఎవరు నేర్పించారే?
ఎవరు నేర్పించిర్రా? అమ్మమ్మ చేస్తుంటే చూసిన, బాబమ్మ కూడా చేస్తుంటే చూసిన అన్నట్టు, అందుకని చేస్తున్నా ఇప్పుడు.
స్టార్ట్.
చింతపులుసు పోసాం కదా ఫ్రెండ్స్, ఉప్పు అయితే సరిపోదు, అందుకని ఉప్పు అయితే వేస్తున్నా. పులుసు అయితే మసులుతుంది ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా మసులుతుందో అసలుకి. ఇప్పుడు మసలేటప్పుడు బియ్యం పిండి ఉంది కదా, ఇట్లా కలిపి చారులో అయితే పోయాలి ఫ్రెండ్స్. చూడండి,
స్టార్ట్.
పిండి పోసుకుంటూ ఇలా కలపాలి, లేకపోతే గడ్డలు కడుతుంది. చూడండి ఫ్రెండ్స్.
స్టార్ట్.
ఫ్రెండ్స్ మా చింతపులుసు అయితే అయిపోయింది. చూడండి, మా అమ్మ అయితే చాలా బాగా చేసేది. అమ్మమ్మ మా బాపమ్మ వాళ్ళు అందరైతే అసలుకి మస్తు చేసేది అసలుకి. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, చింతపులుసు అయితే అయిపోయింది. మీరు ట్రై చేయండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్.